ఎక్కడి వరకు చదువుకున్నావు?
7th వరకు చదివినా.
7th class వరకు. బాగా చదువుతావా? మెరిట్ స్టూడెంటేనా? ఎంత వచ్చేది అప్పుడు ర్యాంక్?
7th క్లాస్లో
అంటే ఎన్ని మార్క్స్?
89 వచ్చాయి.
ఆహా, అయితే మంచి మెరిట్ స్టూడెంటే అనమాట. మరి ఆ తర్వాత ఎందుకని చదవలేదు?
అవును. ఇబ్బంది మేడం, నడవడానికి రాదు, వాష్రూమ్కి తీసుకువెళ్ళాలి, ఇబ్బంది ఉంది, వద్దని చెప్పేసి ఆగేసిన.
అంటే ఇప్పుడు వాష్రూమ్కి మీ అంతటా మీరు వెళ్తారా, ఎవరైనా తీసుకెళ్ళాలా?
ఇంట్లో అయితే పోతా మేడం, స్కూల్లో అయితే ఇబ్బంది అవుతుంది కదా.
ఆహా, స్కూల్లో. ఓకే. సో ఇక్కడ వరకే ఉంది కాబట్టి 7th వరకు చదువుకున్నారు.
అవును.
మరి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా హయ్యర్ స్టడీస్ వెళ్ళలేదని?
మస్తు ఫీల్ అయినా మేడం.
మీ ఫ్రెండ్స్ అందరు ఎప్పుడైనా ఏమైనా అనేవాళ్ళ?
అంటారు మేడం, అనరా చెప్పు.
ఏమనేవాళ్ళు?
అంటారు, ఇయరే నువ్వు తిరగవు, నీది బతికింతే, నువ్వు ముంగలికి పోలేవు, పోనియ్యము.
అని చెప్పేసి అంటారు. సరే, అవన్నీ మనం కొంచెం సేపు అయ్యాక మాట్లాడుకుందాం. ఎంత ఏజ్ ఇప్పుడు?
16 మేడం.
16. ఓ 16ఏ, కానీ బాగా చాలా తెలివి ఉంది తెలుసా నీ దగ్గర. <laughs> చాలా తెలివితేటలు ఉన్నాయి నీ దగ్గర, మంచి మెచ్యూరిటీ కూడా ఉంది, లోకజ్ఞానం తెలిసినట్టే బిహేవ్ చేస్తున్నావు మంచిగానే.
ఎందుకు మేడం?
సరే, ఇదంతా పక్కకు పెట్టేస్తే బేసిక్గా ఇప్పుడు ఈ interview లో ఇలాంటి అంటే వికలాంగులు ఇప్పుడు మనకి ఒక 10 to 15% ఉంటారు 100%లో.
అవును.
సో అలాంటి వాళ్ళ బాధలు తెలియనివి, అసలు అలాంటి వాళ్ళని లెక్క చేయరు. మెయిన్ నువ్వు వాళ్ళ గురించి మాట్లాడదాం అనుకుంటున్నావా, లేదంటే వికలాంగులను ఇలా ట్రీట్ చేస్తారనే బాధ చెప్దాం అనుకుంటున్నావా?
వికలాంగులనే నాలా ట్రీట్ చేస్తారని చెప్పేసి నా బాధ, బయట ఉన్న వికలాంగుల బాధతో సహా చెప్పుదాం అనేసి అనుకుంటా.
అనుకుంటున్నారు. అంటే ఇది పుట్టుకతోనే వచ్చిందా, మధ్యలో ఏమన్నా అయిందా?
పుట్టుకతోనే వచ్చింది మేడం.
పుట్టుకతోనే వచ్చింది. సో ఇంట్లో వరకైతే ఇంట్లో తిరగడం, బయటకు వెళ్ళడం, వాష్రూమ్ ఇదంత వరకు ఓకేనా?
ఇదంతా ఓకే.
ఓకే. సో ఇంకా అట్లా వాష్రూమ్ వెళ్ళలేని వాళ్ళు కూడా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు తెలుసా, వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఓకే. మీ మమ్మీ ఏమంటారు ఎప్పుడు నీతోని?
ఏమన్నారు వాళ్ళు, లోపల లోపల బాధపడతారు మేడం.
ఎట్లా?
అరే ఈడు నర్సు ఉంటే అయిపోతుండే, ఎక్కడ పోలేడు, ఇంట్లోనే ఉంటాడని చెప్పేసి బాధ ఉంటుంది కానీ చూపించరు మేడం.
అరుస్తుందా మమ్మీ ఎప్పుడైనా నీ మీద?
ఏ లేదు మేడం, ఎప్పుడు అరవరు.
అరవదు. ఇప్పుడు అంటే ఫుడ్ కుక్ చేసుకోవడం అవన్నీ వచ్చా నీకు?
కింద ఉంటే చేస్తా మేడం, కుక్ చేస్తా.
కుక్ చేస్తారు, నేర్చుకుంటారు. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంట్లోనే ఉంటారా?
అవును.
ఓకే. సో ఫ్రెండ్స్ ఉన్నారా నీకు ఊర్లో?
ఉన్నారు మేడం.
ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు మేడం. నా బెస్ట్ ఫ్రెండ్ అయితే వేరే తను ఉన్నాడు. ఆయన ఒక్కడే నా బాధలు అర్థం చేసుకునేది, ఆయన ఒక్కడే.
ఎవరైనా?
గణేష్ అంటాడు.
ఎక్కడ ఉంటాడు?
పర్సన్ ఉండు, ఆయన పనికి వెళ్ళిపోయిండు.
ఆహా, ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఆహా.
ఏమని షేర్ చేసుకుంటావు మీ ఫ్రెండ్తోని?
చెప్తా, నన్ను ఇట్లా అన్నారా అట్లా అన్నారా, ఇంకా ముంగలికి పోవాలిరా అంటే, ఏ లేదు లేమన్నా పోతావు, ఏం కాదు నేనున్నా అని అది ధైర్యం ఇస్తాడు మేడం ఆయన.
ఒకవేళ మంచిగా ఉంటే నీ లైఫ్లో ఏముండేది గోల్, ఏమో అయ్యేవాడివి?
ఎస్ఐ అవుతుంటే మేడం. నా గోలే ఎస్ఐ ఉండే.
మరి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది కదా, ఇప్పుడు ఏమవుదాం అనుకుంటున్నావు?
ఏం లేదు మేడం, నాది నేను నా కాళ్ళపైన నిలబడి ఏదైనా షాపు పెట్టుకొని చేద్దామని అనుకుంటున్నా.
ఓకే, ఏం షాప్ పెడదాం అనుకుంటున్నావు?
కిరాణం షాపే పెట్టాలనుకుంటున్నా. అది ఒకవేళ ఎవరైనా సహకరిస్తే పెడతా.
అంటే ఇప్పుడు మీకు 6 ఎకరాలు ఉంది, మీరు బాగా డబ్బున్నోళ్ళేగా?
ఉన్నారు మేడం, ఆ వ్యవసాయంలో ఏం మిగలవు, వాళ్ళు ఇక మొత్తం చేస్తారు, దానికే పెట్టేస్తారు.
ఓకే. అండ్ ఇంకొకటి, చుట్టాల ఫంక్షన్కి వెళ్తావా ఎప్పుడైనా?
ఏం లేదు మేడం, ఎప్పుడో ఒకసారి అది క్లోజ్ ఉన్న వాళ్ళతో పోతా, నాకు బాధ పెట్టని వాళ్ళతో పోతా. ఇక
చుట్టాలు కూడా బాధ పెడుతున్నారా?
చుట్టాలు అంటారు, వేరే ఇక్కడికి వెళ్ళలేవు ఇక్కడ కూర్చో, ఇక్కడికి వెళ్ళలేవు ఇక్కడ కూర్చో అంటారు.
అంటే ఎక్కడికి వెళ్ళేది?
ఏదైనా ఫంక్షన్ ఉంటాయిగా, ఇప్పుడు ఈ పక్కకు జర్రా ఆ పక్కకు జర్రా అంటే లేచి పోయి కూర్చొని చేసేంత అది లేదు. ఏ బాధ అనిపిస్తుంది, అరే నేను నడుచుకుంటే సపోర్ట్ చేయకుండా పోయి నడుచుకుంటూ పోయి కూర్చునేది అని చెప్పేసి బాధ ఉంటుంది.
ఓకే. సో చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంటే ఏమేమి చెప్తారు నీకు బాగా మైండ్లో గుచ్చుకుపోయినాయి?
చాలా మంది గిచ్చినట్టు పొడిచినట్టు అంటారు మేడం. చాలా మంది, అరే నువ్వు కుంటోనివి, నువ్వు ఏం చేయలేవు, నీతోటి ఏమవుతుందని రా నీ రుబాబ్ అంతా మాట్లాడు.
ఏమంటారు?
చాలా సార్లు ఏడ్చిన మేడం నువ్వు అసలు నైట్ టైంలో ఒక్కొక్కసారి నిద్ర లేకుండా ఏడ్చిన.
అప్పుడు ఏమనిపిస్తుంది మైండ్లో?
అరే ఎందుకు ఇచ్చిండ్రా దేవుడు ఇట్లా అనిపిస్తుంది.
అంటే మీ అమ్మ వాళ్ళు అంటే ఇప్పుడు కొన్ని ప్లాస్టిక్ సర్జరీస్, ప్లాస్టిక్ లెగ్స్
అట్లా చేస్తే బతకడని చెప్పారు మేడం. 100కి 99% గ్యారంటీ ఇవ్వలేదు. అందుకే ఇక వదిలేసారు. కానీ నాకే బాధ అనిపిస్తుంది, ఇక ఇంటోళ్ళు బాధ లోపట పడతారు, నా ముంగలు చూపారు కదా మేడం.
అంటే ఎట్లా తెలుస్తుంది నీకు వాళ్ళ గురించి? ఏం అర్థం చేసుకుంటున్నావు పేరెంట్స్ గురించి?
అరే ఇప్పుడు ఈ ఏజ్లో వాళ్ళతో చేపించుకునే పరిస్థితి లేకపోతుండే నడుస్తే అని.
నీ లోపల చాలా బాధ ఉంది, చెప్పు అంతా వింటుంటా. ఇప్పుడు బయటికి వెళ్ళాలి తిరగాలి అనిపిస్తుంది అని అంటావు కదా, ఇప్పుడు 16 years అయింది ఆల్రెడీ, ఏమేమి మిస్ అయిపోతున్నావు నీ లైఫ్లో?
అవును. అవును, అన్నీ మిస్ అవుతున్నా మేడం, ఒక్కటని కాదు కానీ ఫ్రీడమ్ లేదు, జైల్లో ఉన్నట్టు ఉంటుంది.
అంటే అంటే ఏమేమి అనిపిస్తుంది మనసులో?
ఒక్కనే నాలుగు గోడల మధ్యలా మాట్లాడుకోవాలి, చేసుకోవాలి.
ఒంటరిగా చాలా బాధ అనిపిస్తుంది.
చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంటే చెప్పండి వన్ బై వన్.
అక్క, చిన్నగా ఉన్నప్పటి సంది అంటే అంతకుముందు చిన్నగా ఉన్నప్పటి సంది నన్ను ఎవ్వరు కేరింగ్ అసలు లేదు. మమ్మీ డాడీ తప్పితే ఎవ్వరు కేర్ చేయలేదు. కేరింగ్ లేదు. అందరు ఉన్నారు కానీ కేరింగ్ లేదు. మమ్మీ డాడీ ఒక్కరు కష్టపడి హాస్పిటల్కి 1.5 కోటి పెట్టారు మేడం. 1.5 కోటి పెట్టినా ఏం కాలే. ఇప్పుడు వాళ్ళు అది 100% ఛాన్స్లో 99% బతికి ఛాన్స్ ఇయ్యమన్నాక మా వాళ్ళు లోపల ఎంత ఉమిలిపోతారో నాకు తెలుసు మేడం అది.
మీ నాన్న ఏమంటుంటారు?
ఏమంటుంటారు, ఫీల్ అవుతాడు. ఇంకేమంటాడు, నువ్వు ఒక్కడు మంచిగా ఉంటే నేను చూపిస్తుంటారు రుబాబుగా అంటున్నా అంటాడు.
ఇప్పుడు నీ వల్ల వాళ్ళు తగ్గిపోతున్నారా?
చాలా తగ్గిపోతారు మేడం, కొద్దిగా కాదు చాలా. నా గురించి కొన్ని ఫంక్షన్స్ కూడా వెళ్ళలేదు.
అవునా?
అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అంటే ఎలాంటి సిచ్యువేషన్స్?
ఇప్పుడు ఆడికో ఫంక్షన్ పోయినాం అనుకో, పోయినాక ఏమంటారు, అరే ఒక నడవను నడవను ఇంటికాడ వేసి వచ్చిర్రా ఇలా అంటారు. అలా ఫేస్ చేయలేరు ఎందుకు అట్లని చెప్పేసి చాలా తగ్గించుకురు. అసలు ఎవరన్నా ఏమన్నా ప్రోగ్రామ్ ఇప్పుడు ఏదైనా చెప్పిరానుకో ఫంక్షన్కి, వాళ్ళు క్లోజ్ ఉన్న వాళ్ళు అయితేనే పోతారు, లేదంటే ఇక చైన్ కాడికన్నా ఎక్కడన్నా పోయి పని చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు బాధపడుకుంటారు, రోజు మొత్తం బాధ అంతే ఉంటుంది. నా జీవితం ఎందుకు ఇట్లా అయిందని చెప్పేసి నేను చాలాసార్లు అనుకున్నా.
మీ వాళ్ళ ముందు ఏడుస్తావా నువ్వు ఇట్లనే?
లేదు లేదు, నేను ఎవరు లేని చూసి ఏడుస్తాను.
ఆ!
ఎందుకంటే నన్ను చూసి వాళ్ళు బాధపడతారు. వాళ్ళకు ఇంకా నేను ఈ బాధని ఇచ్చిన, నేను పుట్టినప్పటి నుంచి వాళ్ళకి బాధలు స్టార్ట్ అయినాయి, ఇంకా నన్ను చూస్తే ఇంకా బాధపడతారు అని చెప్పేసి వాళ్ళు లేని టైం ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్లో కూడా డోర్ పెట్టుకుంటే ఏడుస్తా, మనస్ఫూర్తి ఏడుస్తా.
హ్మ్. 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 వాళ్ళ ముందు ఏడ్చావా ఎప్పుడైనా?
2 సార్లు చేసినాక ఫీల్ అసలు వాళ్ళు ఏడుస్తుంటారు.
ఎందుకని? హ్మ్.
ఓడనో మాట అన్నప్పుడు వీళ్ళు విన్నారనుకో, వీళ్ళు ఇంట్లో వచ్చి ఏడుస్తారు.
హ్మ్.
అది
మీ తమ్ముడు ఎలా ట్రీట్ చేస్తాడు? మీ తమ్ముడు?
మా తమ్ముడు మస్తు కేరింగ్ మేడం. అసలు నన్ను ఒక్క మాట ఎవరన్నా అన్నా కానీ పోయి వాళ్ళతో లొల్లి పెట్టుకుని వస్తాడు.
హ్మ్. మంచిగా చూసుకుంటాడా?
మన టైంకి నేను తినకున్నా ఏ తినన్నం తినన్నా అని చెప్పేసి అన్నం తీసుకొస్తాడు.
ఏడుంటాడు మీ తమ్ముడిప్పుడు?
స్టడీ స్కూల్కి పోయిండు, వస్తే ఇక్కడనే ఉంటాడు, అన్ని దిగ్గతుండి చూసుకుంటాడు. ఇక ఏం కావాలని నీకు బయట ఏమైనా కావాలంటే మనం వీడియోలు పెడతా, వీడియోలు చూసిన ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉండు, ఏడవకు, ఫస్ట్ ఏడవకు, నేను పోతా, నీకేం కావాలన్నా వీడియోలు తీసుకొస్తా అని చెప్తాడు.
హ్మ్. మంచిగా సపోర్ట్ చేస్తాడు. హ్మ్. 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 ఆహా! ఏడ యూట్యూబ్‌లో పెట్టిస్తాడా? ఆహా!
ఇప్పుడు ఆయన బయటకు పోతాడుగా మేడం, ఎంజాయ్మెంట్ ఉంటుందిగా, ఆ ఎంజాయ్మెంట్ నేను మిస్ అవుతున్నా అని చెప్పేసి వీడియోలు తీసుకొచ్చి, అన్నా నువ్వు చూడన్నా, నేను ఎంజాయ్ చేసిన, నువ్వు చూసి నువ్వు ఎంజాయ్ చేయి, ఎవరు లేకుండా డిస్టర్బెన్స్ కాకుండా పోయి చూడు అని చెప్పేసి అంటారు.
ఆహా! ఆహా! ఆ! వీడియోలు తీసుకొస్తే వీడియోలు చూస్తుంటారా? హ్మ్. హ్మ్. <chuckles>
ఆడు ఏదైనా ఫుడ్ బయట తిన్నా సరే నా కోసం తీసుకొస్తాడు ఫుడ్.
హ్మ్. హ్మ్.